ఎండాకాలం వచ్చిందంటే చాలు ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ నింపేస్తారు. వేసవి తాపానికి తట్టుకునేందుకు మాటి మాటికి చల్లటి నీళ్లు తాగి గొంతును తడుపుకుంటారు. చల్లటి నీళ్లు తాగటం వల్ల తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది. కానీ దీర్ఘకాలికంగా చాలా రకాల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ఆహారం తిన్న వెంటనే చల్లటి నీటిని తాగటం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవటం వల్ల జీర్ణక్రియపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. తద్వారా రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. చల్లటి నీళ్లు తాగటం వల్ల మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వస్తాయి. దీనివల్ల కడుపు నొప్పి వస్తుంది. చల్లటి నీళ్లు గుండెలోని వాగస్ నరాలపై ప్రభావం చూపిస్తుంది. దీని ద్వారా గుండె పనితీరు నెమ్మదిస్తుంది. హృదయ స్పందన రేటును తగ్గిస్తుంది. ఫలితంగా గుండెపోటు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే హృద్రోగులు చల్లటి నీళ్లకు దూరంగా ఉండటమే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. చల్లటి నీళ్లు తాగితే చిగుళ్ళు నొప్పి వస్తుంది. దంతాలు వదులుగా మారే అవకాశం ఉంది. చల్లటి నీటిని తాగటం వల్ల గొంతులోని రక్షిత పొరపై ప్రభావం చూపుతుంది. ఫ్రిడ్జ్లోని నీటిని తాగటం వల్ల జలుబు చేసే అవకాశం ఉంటుంది. కొంతమందికి శ్వాసకోశ సమస్యలు కూడా ఎదురవుతాయి. వీటితో పాటు గొంతు ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఎండలో బయటకు వెళ్లి వచ్చిన వెంటనే చల్లటి నీళ్లు తాగితే వెన్నుముక్కలోని నరాలు చల్లగా అవుతాయి. దీని ప్రభావం మెదడుపై పడుతుంది. తద్వారా తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. బరువు తగ్గాలని అనుకునేవారు చల్లటి నీటికి దూరంగా ఉండటం మంచిది. చల్లటి నీరు తాగటం వల్ల శరీరంలోని కొవ్వును కరిగించటం కష్టమవుతుంది. పైగా కొవ్వు మరింత బలంగా మారటంతో అంత ఈజీగా బరువు తగ్గలేరు.